కళ్యాణదుర్గం నియోజకవర్గం మానిరేవు గ్రామంలో కళ్యాణదుర్గం టీడీపీ జనసేన కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి సురేంద్రబాబు గారి భార్య రమాదేవి ఇంటింటి ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఆమెతో పాటు అమిలినేని సురేంద్రబాబు సోదరి రాధామాధవి కూడా ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి వారు కలియ తిరుగుతూ సూపర్ సిక్స్ పథకాలను మహిళలకు వివరిస్తున్నారు. సురేంద్రబాబును గెలిపించుకొని నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్దామని ప్రతి ఒక్క ఓటర్ని కూడా ఆమె పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కళ్యాణదుర్గం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు తరపున జనసేన నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు మానిరేవు, యాటకల్లు గ్రామాలలో ప్రచారాన్ని నిర్వహించారు. ఓటర్లను అమిలినేని సురేంద్రబాబు సైకిల్ గుర్తుకు ఓట్లు వేసి గెలిపించాలని వారు ఈ సందర్భంగా ఓటర్లను విజ్ఞప్తి చేశారు.
మీరు ఓటేసి గెలిపిస్తే ఇంకా అన్ని ఫ్రీనే.
ఏఎన్ఎంలో మనకి ఆడవాళ్ళకి అందరికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు చూడమ్మా.
పాస్ పట్టా ఉంటే ఇరవై వేలు వస్తుంది సాగు చేసుకునేకి. భైరవానితిప్ప ప్రాజెక్ట్ వస్తే నీళ్ళు వస్తాయి. మూడు సిలిండర్లు ఇంటికి ఇస్తాడు ఫ్రీగా. ఆ? వేసి గెలిపించుకుందాం. ఉం?
అందరికంటే ముందుగా అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి కళ్యాణదుర్గ సమాచారం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.